Chanakya 800 కోట్ల బంగారు నాణాలు ఎలా తయారు చేశాడో తెలుసా? దాదాపు 2300 సంవత్సరాల క్రితం ఒక మనిషి ఒక బంగారు నాణంతో చరిత్రనే మార్చేశాడు. అతడే Chanakya. ఒక రాత్రి రాజభవనం నుంచి పారిపోయాడు. చేతిలో ఒక బంగారు నాణం మాత్రమే ఉంది. కానీ ఆ నాణంతోనే కొత్త సామ్రాజ్యం పుట్టింది. అతడు చేరాడు వింధ్య అడవికి. అక్కడ ఒక రహస్య ప్రయోగశాల ఉంది. అందులో Chanakya ఒక విచిత్రమైన రసవిద్యను ఉపయోగించి రాత్రంతా అగ్నిగుండం మండిస్తూ ప్రయోగం చేశాడు. ఉదయానికి అతని ముందు 800 మిలియన్ల నాణాలున్నాయి. అంటే నేటి లెక్కలో 800 కోట్ల బంగారు నాణాలు. ఆ బంగారం దాచిపెట్టి చంద్రగుప్తుని రాజుగా తయారు చేసి అతనికి సైన్యం కోసం ఉపయోగించాడు. అదే బంగారంతో నందుల రాజ్యం కూలిపోయింది. జైన గ్రంథాలు చెప్తున్న Chanakya రసవిద్యలో నిపుణుడు అని, అంటే లోహాన్ని బంగారంగా మార్చే శాస్త్రం. ఇప్పుడు ఆ రహస్య ఫార్ములా ఎక్కడుందో తెలుసా? జైన గ్రంథాల ప్రకారం అది Arthashastra 15వ అధ్యయనంలో దాగి ఉందని చెప్తున్నారు. కానీ చరిత్ర చెప్తుంది అది కేవలం ఒక రహస్య కథ మాత్రమే అని. ఇది ఎంతవరకు నిజమో ఇప్పటి వరకు ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. కానీ ఒక రహస్యం ఇంకా మిగిలే ఉంది. అతడు రాజభవనం నుంచి ఎందుకు పారిపోయాడు, అసలు ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.